ఏయ్ ఎవనివిరా?
ఉన్న కాడిగా ముద్ర ముద్ర ఉన్నారా వీళ్ళు.
రేయ్ ఎవనివిరా?
నేను గజ దొంగన్రా.
అరే నేనెవరనుకుంటున్నావురా?
వీడు చాలా దొంగరా.
రేయ్ ఈడికి ఎందుకు వచ్చినావురా?
నీ అవ్వ వీనికి పిచ్చా మదమా, వీడి ఏమో చూస్తేను మనిషి అకాలం ఉన్నట్టున్నాడు. గీ గుడిసెలు ఏమున్నదని వచ్చినవురా అంటే ఏ నేను 10 పెట్టుకుంటా 5 పెట్టుకుంటా అంటే దొంగకు చెప్పే లాభం. 10 రూపాయలు పెట్టేపటికే ఈ సరుకు మంచిగా లేదని బాధపడతారా రే. దొంగకు చెప్పే లాభం ఏమున్నదిరా బిడ్డ?
రేయ్
వీరి గుడిసెల దొడ్డు బియ్యం ఉన్నా, సన్న బియ్యం ఉన్నా, పప్పు ఉన్నా, పరం ఉన్నా, కొసకు వాడు వండుకుండా కుండున్నా నాకు లాభమే. ఏమున్నా ఊడ్చుకొని పోతా బిడ్డ. నువ్వు ఎవడో నాకు తెలియదు, పక్కకు జరుగు, నేను లోపలికి పోతా.
ఏయ్ గీ గుడిసెల పోతే నీకేమో దొరుకుతుందిరా?
నెట్టు బంగ్లాలు
బంగుళాలు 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 భవంతులు ఉన్నోని ఇంటికి పోతే
అరే మన రాత్రి గాలి ఇంటి పోలేదు రా.
విజయ్ విజయ్
విజయ్ విజయ్
విజయ్ ఇంట దొర్రది ఆ పెద్ద బంగుళాలు ఏమైనా దొరుకుతుంది. గుడిసెలే ఉన్నది రా.
గిల్లే ఉన్నదిరా.
నేను విజయ్ ఇంత దొరుకుతానని పోయేటాలకు మన కొప్పుల మామిడి పోషన్న అమ్మాయి అన్న ఆయన మోని అవ్వ మొయిలి అన్న అది కలవరిప్పుడు కాదు, అది బొబ్బ కాదు అన్న బడ్జెట్ ఎత్తే పట్టవు.
మొయిలి.
ఇక మామిడి విజయ్ ఇంట్లో పోతాను, ఈయన బొబ్బ కొడతాడు, ఇక సాయికి ఫోన్ చేస్తాను బండి పోయి పండుకో అంటాడు తండ్రి.
రేయ్ ఈ గుడిసెలే ఉంటదిరా, పోతే బంగ్లాలలో పోయి దొంగతనం చేయరా.
అన్నారు విదర్వరావు. రేయ్ ఏందిరా నీకు డబ్బు కావాలి, ధనము కావాలి, గటువంటి బంగ్లాలలో దొరుకు రూపాయలు దొరుకుతాయి, ధనం ఉంటుంది, డబ్బు ఉంటుంది, ధనకులు ఇల్లది. వానికి నలుగురు ఆడిపిల్లలు, పొద్దుంటే మాపు లేదు, మాపుంటే పొద్దు లేదు, పొయ్యి తెచ్చుకునే రాక పొయ్యి మీదికి లేదు, అడిగి తెచ్చుకునే రాక వాని ఆకలి తీరబోదు. గావాని గుడిసెలు దొత్తావురా అన్నాడు విదర్భరావు. నీ అవ్వ వీరికి పౌరన్న మామిడి తోరే దొంగతనం చేసే రేవు తెలియదు. ఇప్పుడు ఆ బంగ్లాల దొర్రు అన్నాడు, గన్నది వచ్చి అన్ని బరాబరే ఉంటాయి, నీకెరికే నాకెరికే. ఇప్పుడు అలా పోవాలంటే గట్టిగా ఇద్దా ఓ కిటికీ వీకాలన్నా అర్ధ గంట పడుతుంది, ఓ దర్వాజ వీకాలన్నా గంట 2 గంటలు పడుతుంది. ఇది ఏమున్నదా ముత్తంత బిర్యానీ దొరికి ఇట్లా పొక్క చేస్తే వస్తుందా? వాళ్ళు డ్యూటీకి పోయే నా పని నేను దాని వస్తుందా?
బిలేట్ తోటి దీని పని.
ఎంత ఇంత కడిగేసి గిట్ల పెట్టి గిట్ల అలా వస్తులేనా అంటే మీరే చెప్పు. గిదెనుకుంటు కదా నీ తేరలేదా గిన్నె అలకగా కదా ఈ పని. గా బంగ్లాల దొర్రు గల్ల పోతుందా లే పక్కన
ఏయ్ జరగరా. పోతానన్నప్పుడు మాటకు మాట అన్నప్పుడు రాజు విదర్భ రాజుకు రారాని కోపం వచ్చిందే. వద్దురా, పేదవాని ఇంట్లో ఏమున్నదో అని ఎన్నిసార్లు వద్దు అంటానా అన్నప్పుడు రారాని కోపం వచ్చింది రాజు విదర్భ మహారాజు.
నేను వస్తానంటానా?
రామ రామ కోదండ రామ రామ రామ.
లంగా కొంచెం దెంగుదు లంజ కొడక నా ఒలగా అడిగి తింటున్నాయట, నా అంత దోసుకొని పోయినట్టు నీ.
అరే ఏం ఎక్కడ పేద నీకు? చలో ఏడు గంట బాగా అవుతారా?
కొడుక ఇంటినే ఉంటాడు ఉనకల అంజ కొడుకు.
నీ గుండెలన్నీ ఏయ్!
ఆగరా ఆగరా, నీ బాంచర్రా, నీ బాంచర్రా బాబా, ఆగా.
అన్న పెట్టి కొడతా, అన్న పెట్టి కొడతా, నోట్ల కచ్చి పెట్టి కొడతా.
ఎంత పెట్టు, ముక్కులో పెట్టు, టైట్ ఉంటుంది.
అయ్య కొడుకు అల్ల వాడే వాడు ముక్కుల కట్టె పెట్టి తలకాయలు కాకుండా అవన్నీ ఇంకా అవన్నీ
బాబో నీ అవ్వ, నేను పుట్టుకొద్ది ఎవరి చేత దెబ్బ పనిచేయదు, దొంగ దొరికితే గింతదంతా అర్రా.
ఏయ్
నీ అబ్బాయి దొరకబడితే ఎవరన్నా రేవు కల్లోడు అయితే బిడ్డ మళ్ళోసారి రాకురాని మెల్లగా గిట్లా అనాలి, పొమ్మని తోలాలి.
వీళ్ళు చేసే సంసార పనానికి ఇట్లానే పోతారా వీళ్ళు?
ఓ కొడుకు
వద్దురా అంటే దొంగతనం చేస్తానంటావురా పేదలు కూడా. ఏయ్
బాబు బాబు,
లంచ కొడక, నీ గుండెలన్నీ కూలగొట్టరా.
నీ ఊరగొట్టరా
నీ పక్కన
గీతారంగా కొడతారా? ఓ కొడుకు, నేను లేచేసేసినట్టయితే ఈ టంబాని గుంజి కట్ చేసిన దిక్కే లేదు. ఈ టంబాని కట్ చేసినట్టయితే దబ్బున తెల్లారినట్టయితే ఊళ్ళో మంది చూస్తే మేకల కొవ్వరే నా మాన పోతుంది.
ఏ లంచ కొడుక, పేదలింట దొంగతనం చేస్తావు అనుకల కొడతా.
ఇంకా ఇంకా మానవులే కత్తరా గిన్ని తనల బట్టల కొడుకు ఇంకా దొంగ.
రామ రామ కోదండ రామ రామ రామ. ఏయ్
అయ్యా ఆగరా, అయ్యా ఆగరా, అరే నేను లేచరాగరా నాగరా నీ లంగా కొయ్య నీ అవ్వ నువ్వు ఏం మనిషిరా?
ఏయ్ ఉక్కు బండు దొంగతనం
అవ్వ వీడు దొంగల గడ్డాడ పుట్టాడే కోరే బిడ్డ. ఓయ్యా, నువ్వెవడవో నాకు తెలియదు, నేను లేచరాక సుతం ఆగుతలేవు లంజా కొడుక.
వచ్చేటోడు ఆగుతారా వీళ్ళు?
నన్ను ఇబ్బంది పెడతాను, నా బుక్క నన్ను తినేయకుండా నువ్వు ఇరుకుల పడతాను. ఒక్కడు సాయితుంటే నారా నీ ఒక్కలని
అరే ఉనుక ఊడిచిన తౌడు దాల్చిన నీతో ఏమవుతుందిరా నాకు?
అత్త కొవ్రే, ఈ కొవ్రే పట్టుకొని నేను ఇద్దానికి పోతే నేను గింతటోనే వాడు ఎర్రని బొరిచ్చినాడు చంపినాడు చంపుతా. నేను వెళ్ళి ఎరకల పడితే నేను విసుకేసుకోను ఉంటానే నీ బాచర్ర కొడుక. ఇక నా వల్ల నువ్వు వస్తావా అంక వల్ల తాత ఏమొచ్చేటట్టున్నాడు. ఆయన పన్ను ఊసిపోయి ఆయన ఛార్జింగ్ ఉబ్బింది, ఈయన బ్యాటరీ ఉబ్బింది, ఆయన ఛార్జింగ్ దిగిపోయింది.
ఆయనకు
నీ బాంచర్ర ఎవ్వరు నాకు వల్ల కాదనుకున్నాడు. అయ్యా బిడ్డా, అబ్బా
ఏయ్ ఎవడనుకుంటానవురా? రాజు విధర్మ మహారాజు రా.
అంజా ఉండు బిడ్డ, నేను ఇక మళ్ళా ఇంకా మానవులేక అత్తనా లోపలికి రా. నువ్వెవ్వడవో నాకు మాత్రం తెలియదు, అదురుకు కనిపిస్తలేదు, తెలుస్తలేదు. నన్ను ఇబ్బంది పెడతాను, నువ్వు ఇరుకుల పడతాను కొడుక, జాగ్రత్త.
నీతోటి నాకేమైతుందిరా? ఉనక ఊడ్చిన తౌడు దాల్చిన నీతో. ఏయ్
ఆగో గాలు సడ్డే ఏకు మేక అవుతుంది రేపటికి అల్లది. ఆది గుంజుకో కొడుక అన్నాడు. అప్పుడు ఆనాడు శనేశ్వర్ల వారు కనుకనే విధర్మ రాజును దెబ్బ కొట్ట సర్వం రాకపోయగలరా. అర్ధగలము దాదిగల్లోడు వజన బావుడు కనుక రేవి గిరగిర గిర దండకేసి కొట్టి ఏనుగేసి పాదం మీద మీద పట్టి ఇరు వారు పడ్డలు దెబ్బలు కొట్టరు. అబ్బని బాంచన్ర ఇక ఈడనుంటే వెనకనేమి నన్ను వాడు బతకనీయబోడు. అబ్బబ్బా ఏమి కొట్టుర్రా, నాకు తోడు కావాలంటే నా భార్య జట్టమ్మ నాకు తోడైతే నేను భర్తం భర్తం అనుకున్నాడు. విదర్భ రాజు కొట్టేటి దెబ్బకు ఒళ్ళంతా ఆరు మంటలు మండుతంటే ఎగబాడి ఉరకబట్టే ఓ దేవుడు, ఎగబాడి ఉరకబట్టే ఓ దేవుడా. భార్య మాలకల్లా వచ్చేనా, భార్య మాలకచ్చటాలకు పాడుగాను దానికి నాకు జర సిల్లో బొల్ల. నేను లేచిందంటే ఊళ్ళో పెట్టడం పెద్ద రాకే నాయిపోయింది. అయితే గా నల్ల బొక్కల నీళ్లు సుతం బచ్చియా అవి వాళ్ళకి తిండికి అయితే ఏడదచ్చి పెట్టాలంటారు.
ఏ ఊరుకో.
దానికి నాకు అస్సలే పడది. ఇప్పుడు దాని కాళ్ళు మొక్కైనా గడ్డకు పడ్డోని కావాలి, కాళ్ళు మొక్కల దగ్గర ఇస్తుంది. పోరి అది నారాయణుడా నారాయణుడు పిల్లం కాళ్ళ మీద పడ్డాడు.
నీకే ముట్టి
చూడు తుమ్మలకై ఎవరన్నా వస్తాండా గుత్తులు పట్టుకొని ఉరికొస్తారా చూడు. బాబో బాబో ఓ మనిషి అంగిలేవట్టు అంగిలేవట్టు ఆతలు చూడు,
ఏంది వింత పురికొచ్చి నా కాలు మొక్కుతుంది కాదు. ఏంది ఏంది ఏమై వాతలు వాతలు కానీ బాధ్యత కూడా బాగానే తరిగిండ్రా నా మొగని.
ఆతలు చూడు. ఏం కొట్టుడు ఏం కొట్టుడు ఏం కొట్టుడు. దాదా దాదా దుకాణంలో గురికి అంత సేనంతా గుడంబ దేవో బలం తా నీకు ధైర్యం అయిపోయింది, పవర్ దిగిపోయింది.
మన ఆయన తెచ్చింది కాదురా అర్ధ చేరంత.
విజయ్ తెచ్చిండు తెచ్చిండు విజయ్ తెచ్చిండు కానీ సాయంకాలం ఉన్నది అసలు కథ.
సరిపో.
జయహనుమాన్ సాయి పరకాలు ఉన్నాడట, సాయి నడిపిస్తాను చెల్ల సాయి జయహనుమాన్. నువ్వు.